మేడారం వెళ్లే భక్తులకు తెలంగాణ పర్యాటక శాఖ గుడ్ న్యూస్ చెప్పింది జాతరకు బస్సుల్లోనే కాదు ఇక నుంచి హెలికాప్టర్లోనూ వెళ్ళొచ్చు ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జాతర జరగనుండగా హనుమకొండ నుంచి హెలికాప్టర్లో వెళ్లేందుకు వీలు కల్పించారు ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మల జాతర ప్రారంభమైంది రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి అమ్మలకు మొక్కులు చెల్లించుకునేందుకు లక్షలాదిగా తరలి వస్తున్నారు రాష్ట్రం నలుమూలల నుంచి జాతర కోసం ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతోంది ఇక ప్రైవేట్ ప్రైవేట్ వాహనాల్లో వెళ్లేవారు సరేసరి ఈసారి కూడా మేడారం భక్తులకు హెలికాప్టర్ సేవలు అందుబాటులోకి వచ్చాయి ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు ఈ సేవలు అందుబాటులో ఉంటాయి మేడారం భక్తుల కోసం పర్యాటక శాఖ గతంలో హెలికాప్టర్ సేవలు అందించిన సంస్థతోనే ఒప్పందం కుదుర్చుకుంది ధరల వివరాలు ఒకటి రెండు రోజుల్లో ప్రకటిస్తారు హనుమకొండ నుంచి హెలికాప్టర్ సేవలు అందుబాటులో ఉంటాయి ఇలా వెళ్ళిన వారికి ప్రత్యేక దర్శనం ఉంటుంది మొక్కులు చెల్లించిన తర్వాత తిరుగు ప్రయాణం ఉంటుంది అలాగే ప్రత్యేకంగా హెలికాప్టర్ జాయ్ రైడ్ కూడా ఉంటుంది జాతర పరిసరాలను విహంగ వీక్షణం Tchau,